హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మాకైతే నెల్లూరులో దీపావళి కదా, మామూలుగా ఎట్లా ఉంటుందో ఏమో, వర్షాలు భారీ వర్షాలు పడుతున్నాయి, ఎలా ఉంటుంది అనుకున్నాము. కానీ బాగా ఎండ అయితే వచ్చింది. ఇది చూడండి మా కోళ్ళు. ఇది బాహుబలి ఉండే వాటిల్లో చాలా పెద్ద కోడి మాది. ఉదయం లేస్తే వచ్చేస్తాయి మేతకి. చూడండి, ఒక్కదాన్ని గీరుకునింది జలబుట్టి, అన్నీ గీరుకుంటాయి చూడండి. ఇంకా చూడండి స్టార్ట్ చేస్తాయి ఇంక అన్నీ. అయ్ అయ్ గీరుకో గీరుకో. అయితే వీటికి ఒక వరం, ఎక్కడైనా ఏదన్నా జిల్లా గిల్లా వస్తే ముక్కుతో గీరుకోవడం ఇబ్బంది లేకుండా. ఈమె పెద్ద రౌడీ మాకు, వీటిల్లో ఉండే వాటిల్లో ఈమె పెద్ద రౌడీ. ఇవన్నా కొన్ని జంకుతాయి కానీ లోపలికి రావడానికి ఈ మాత్రం ముందు డేరుగా మనుషుల మీదకే తిరగబడుతుంది, నా మీదకే వస్తుంది అది. ఇది మనకు ఉండే వాటిల్లో పెరుగు కోడి, పెరుగు జాతి పెట్ట అన్నమాట. చూడండి మేతకి తిరుగుతూ ఉంది, మధ్యలో వీటిని పిలుస్తుంది. ఇక్కడ ముగ్గులు వేసుకొని ఉంటారు ఆడవాళ్ళు, లేడీసు. వాళ్ళు తిడతా ఉంటారు ఒక పక్క. ఈ బాహుబలి చూడండి ముగ్గు దొక్కి బయటికి వెళ్తూ ఉంటాయి. ఈ పెరు జాతి పెట్ట ఒక పిల్ల పుట్టింది అప్పుడు, మంచి ఎండాకాలం కదా, ఎండల్లో ఒకే పుట్టింది. ఏమో పెద్ద టైగర్, ఏమో వాటికి వీటికి చాలా గ్యాప్ అయినా వాటి మీదకే తిరగమలుతుంది ఇది. చూడండి ఎంత హడావుడి చేస్తాయో. దాంట్లో ఏం లేవు, కొద్దిగా ఏదో గింజలుంటే ఎంత పోరాడుతాయో చూడండి. హడావుడి. ఇదో బాహుబలి వచ్చింది, ఆ వస్తే అన్నీ వెళ్ళిపోవాల్సిందే. అది తిందు, వాటిని తినలేదు. చూడండి అన్నిటిని తరిమేసింది, తిరుగుతూ ఉంది. ఈ మాత్రం నానా యాగి చేస్తున్నాయి మేత వేయని. ఇటు ఉండే వాటిల్లో ఇది వచ్చి తెల్ల కాళ్ళు కోడి పుంజు, అన్నీ మంచి బలమైన కోళ్ళు, విడికాళ్ళ punjulu, pettalu. ఏమో బాహుబలి pettalu కూడా బాగుంటాయి మనకి.
ఇది చూడండి రౌండ్ వేస్తూ ఉంది, అటు తిరుగుతాయి ఇటు తిరుగుతాయి, యాగీ చేస్తాయి. ఈ రౌడీ చూడండి పరిగిస్తూ ఉంది. ఇది పెట్ట, రెండు పెట్టెలు నల్లయి. పరుగో పరుగు, అక్కడ ఏం లేదు. ఇది వచ్చి పెరు, ఇందాక చూపించాం కదా, పెరు పుంజు పెట్ట. ఇది పెట్ట గుడ్డుకు వచ్చేటట్టుంది. పెరుగు పెట్ట కేరదోలుతా ఉంది దీనమ్మ, అందువల్ల దాన్ని దీన్ని కొంచెం దూరం పెడుతుంది ఇప్పుడు. మళ్ళా వచ్చాయి చూడండి. ఇంకేం సందుబాని రౌడీయిజం వేయాల్సిందే, వేసేదాకా వదిలే సమస్య లేదు. మనం గింజలేసామంటే మళ్ళీ వెళ్ళిపోయి సాయంత్రం వస్తాయి, ఎదురుగా అంతా బాగా ఉంటుంది తిని. అనుకున్నాము వర్షం లేదులే పాపం టపాసులు కాలుస్తారు అనుకున్నాము, స్టార్ట్ అయిపోయింది, భయంకరంగా స్టార్ట్ అయిపోయింది. దాదాపు పదిన్నర దాకా బాగుండింది ఉదయము. తర్వాత రావడం రావడమే ఉధృతంగా వచ్చింది వాన. అన్నీ పరిగిచ్చాయి లోపలికి. మేత సంగతి దేవుడెరుగు. చూడండి బాహుబలి అక్కడ దాంతున్నాయి మెట్ల దగ్గర వర్షం ఉన్నట్టుంది, బయటకు పోవడానికి కూడా లేదు. చూడండి నేను చూసి ఇట్లా బయట చూద్దామని పోతే బాహుబలి ఇక్కడ మెట్ల మీద సెట్ అయింది. మీరు ఏమైనా చేసుకోండి, నేను ఇక్కడ హాయిగా ఉంటానని చెప్పింది. భారీ వర్షం బాగా మాకు తమిళనాడుకి వచ్చిందంటే నెల్లూరుకి భయంకరంగా వస్తుంది. బయట వీధులు అన్నీ ఫుల్గా పోతున్నాయి. మా పిల్లల కూడా ఒకటి రాలేదు, అదే చూస్తున్నాను బయట ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ చూస్తే ఈ పెట్ట మంద, ఇది reja పెట్ట, ఇది పక్కన వాళ్ళ పుంజు, ఇది రెండు ఇక్కడ ఉన్నాయి చెట్టు కింద. పిల్లల కూడా ఎట్లా పోయిందో కనపడలేదు. అది మాత్రం వర్షంలో పిల్లల్ని కాపాడుద్ది. ఈ బాహుబలి మాత్రం ఇక్కడ మెట్ల కింద సెట్ అయ్యాను, నేను హాయిగా ఉన్నాను అనుకుంటుంది, కదలటం లేదు. ఈ మాత్రం వర్షం తగ్గిందా లేదో చెక్ చేస్తున్నాయి. బయట తొంగి చూడడం, బాహుబలి తగ్గిందేమోనని పోతున్నాయి బయటికి. ఆడ చూస్తే తగ్గలేదు. ఇది రిటర్న్ అవుతూ ఉంది. ఎక్కువ పడిపోతూ ఉంది వర్షం, కానీ వీటికి మాత్రం కాళ్ళు లాగట్లేదు. మళ్ళీ రిటర్న్ అయ్యాయి అన్నీ. వర్షం తగ్గకపోయే లోపల ఇదో బాహుబలి పైకి ఎక్కుతూ ఉంది. ఇదో రిటర్న్. ఎందుకంత ఆత్రం?
పిచ్చే మోడ్ పరుగో పరుగు, ఎక్కువైపోయింది వర్షం. మనకుండేది ఈ బాత్రూమ్, ఈ బాత్రూంలో వేయాల్సిందే అన్ని నైట్ అయినా. తర్వాత తగ్గింది కొంచెం, తీసాను. Left right left right left right. చూడండి ఎంత క్యూ పాటిస్తున్నాయి మిలిటరీ వాళ్ళలాగా బయటకు పోతున్నాయి, పోతాయి బాగా. అయితే ఇప్పుడైతే వర్షానికి పురుగులు బుట్టాయి బయట బాగుంటాయి, అందుకనే అవి కొంచెం ఆత్రపడతా ఉంటాయి. చూడండి ఇక్కడ వచ్చాయి, అయినా లైట్ వెతుకుతూ ఉన్నాయి ఇంకా పురుగుల కోసం. మాకు ఇక్కడ పిల్లల కోడి పిట్ట ఎట్లా పోయిందో కనపడడం లేదు, ఏదైతే తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడాలి పిల్లల కోడి ఎక్కడుందో. సౌండ్ వస్తుంది ఇక్కడ. ఓహో, ఈ బండ కింద పెట్టుకొని ఉండింది పిల్లల్ని కోడి. కోడి అయితే బాగా తడిచింది కానీ పిల్లల్ని అస్సలు తడవనీయలేదు. చూడండి పిల్లలే తడవలేదు, కోడి అయితే రెక్కల కింద వేసుకొని కాపాడుకునింది. చూడ కోడి వదిలించుకుంటుంది, కోడి అయితే తడిచింది, పిల్లలు మాత్రం అస్సలు తడవలేదు. గ్రేట్. మళ్ళీ వేటకు వచ్చాయి పిల్లల్ని తీసుకొని పోయి. ఇది కూడా అంతా బాగుంటుంది కానీ బయట మనకి మూసి పెట్టుకోవడానికే బాత్రూంలో వేయాల్సిందే. చూడండి వరుస క్యూ పద్ధతి, ఇందులో మాత్రం ఇబ్బంది లేదు. వస్తున్నాయి ఇంకా ఈ వర్షానికి ఏదన్నా పురుగు బుట్ట బయటకు వస్తుందని. లాస్ట్లో బాహుబలి ఏడ పైన దూకుద్దని పరిగిస్తున్నాయి అన్ని. బాగా బాగా పడుతున్నాయి నెల్లూరులో వర్షాలు. కోలోళ్ళు గీలోళ్ళు కేకలేస్తూ ఉన్నారు, పండగ కదా ఈరోజు. అంతా దెబ్బల్లో, పేడ దెబ్బల్లో పురుగులు, వాటర్ అంతా వచ్చేస్తుంది. పిల్లల కోడి మాత్రం ఇంకా ఇక్కడ చెట్టల్లో వెతుకుతూ ఉంది, పురుగు బుట్ట ఏదైనా ఉంటే పిల్లలకి పెడదామని. అది ఫ్రెండ్స్ ఇందాక చెప్పాను పెరుగు కర్యామి ఈమె గుడ్డుకొచ్చింది, మూసి పెట్టాను, చూశాను ఇంకా పెట్టలేదు. నేనైతే మేత ఇవి వేస్తాను ఫ్రెండ్స్, మన రాగులు, సద్దలు, జొన్నలు, వడ్లు కలిపి నానబెట్టి వేస్తాను. చాలామంది నానబెట్టి వేయకూడదు అంటారు, కొందరు విడిగా వేయమంటారు, కొందరు నానబెడితే మంచిది అంటారు. మనకైతే కన్ఫ్యూజ్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా తెలుసుంటే ఎట్లా నానబెట్టి వేయాలా లేకపోతే విడిగా వేస్తే మంచిదా, కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు తెలిసిన వాళ్ళు ఉంటే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. Thank you.